ఫ్యాన్ రెక్కలు విరిచేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని నియోజకవర్గ ఇన్ఛార్జ్ పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు రేపు జరిగే ఎన్నికలలో ఫ్యాన్ రెక్కలు విరిచేయడానికి జనం సిద్ధంగా ఉన్నారన్నారు.
ఎవరిది అభివృద్ధి పాలనో ఎవరిది విధ్వంస పాలనో ప్రజలకు తెలుసు. జగన్ సిద్ధమని సభలు పెట్టి ప్రజాధనాన్ని ఖర్చు పెడుతున్నారు. 2019లో ప్రజలు ఇచ్చిన ఒక్క ఛాన్సే జగన్కు రాజకీయంగా చివరి ఛాన్స్. ఓటమి భయంతో ఎమ్మెల్యే బదిలీలు, ఓటర్ లిస్టులు తారుమారు చేశారు. ఏ ఊరికెళ్లినా వైసీపీ పాలనలోని 5 ఏళ్ల విధ్వంసం కనిపిస్తోంది. జగన్ ఇచ్చేది గోరంతా, చెప్పేది కొండంత. జగన్ సొంత సంక్షేమం, సొంత అభివృద్ధి తప్ప ప్రజల సంక్షేమం, అభివృద్ధి ఎక్కడా కనిపించదు. జగన్ మాట్లాడితే నేను పేదల మనిషిని అంటాడు. కానీ ఆయన దేశంలోనే రిచెస్ట్ సీఎం. tdp తెచ్చిన సంక్షేమ పథకాలను జగన్ రెడ్డి రద్దు చేశారు. చంద్రబాబు పేరు చెబితే నిరుద్యోగ భృతి, టీచర్ పోస్టులు, రైతు రుణమాఫీ, అన్నదాత సుఖీభవ, పసుపు కుంకుమ, చంద్రన్న బీమా, పెట్టుబడులు, ఉద్యోగాలు, అమరావతి, పోలవరం గుర్తుకు వస్తాయి. జగన్ పేరు చెబితే అధిక ధరలు, పన్నులు, ఛార్జీల పెంపు, అప్పులు, బాదుడు, మోసాలు, దొంగ ఓట్లు, కక్ష రాజకీయాలు, ఇరిగేషన్ ప్రాజెక్టులను రివర్స్ చేయటం గుర్తుకు వస్తాయి.
అందరికీ నమస్కారం. ఫ్యాన్ రెక్కలు విరిచేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రేపు జరిగే ఎన్నికల్లో ఫ్యాన్ రెక్కలు పూర్తిగా విరిగిపోతాయి. ఎవరు అభివృద్ధి చేశారో, ఎవరు సంక్షేమం చేశారో ప్రజలకి పూర్తిగా అర్థమైపోయింది. చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి చేశారు, చంద్రబాబు నాయుడు గారి సంక్షేమం చేశారు. అలాగే చూస్తుంటే ఈ ప్రభుత్వం ఓటర్ లిస్టులు తారుమారు చేయటానికి విశ్వ ప్రయత్నం చేశారు, చేస్తున్నారు కూడా. అలాగే ఎమ్మెల్యేని బదిలీ చేసి వాళ్ళు ఏదో విధంగా రక్షించుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మనం చంద్రబాబు నాయుడు గారు పేరు అనేది ప్రజలు వింటేనే చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి సంక్షేమం ప్రజలకి గుర్తుకొస్తుంది. చంద్రబాబు నాయుడు గారి పేరు వింటే చంద్రన్న పెళ్లి కానుక, చంద్రన్న బీమా, అలాగే విదేశీ విద్య, అలాగే నిరుద్యోగ భృతి, అలాగే ఎన్నో ఎన్నో కార్యక్రమాలు గుర్తొస్తున్నాయి. అలా పోలవరం కానివ్వండి, అమరావతి కానివ్వండి, ఇక్కడ భోగాపురం ఎయిర్పోర్ట్ కానివ్వండి, అలాగే మన లోకల్ ఇష్యూస్లో ఎన్నో ఎన్నో డెవలప్మెంట్లు, నీళ్లు, అలా మన నీళ్లు ప్రాజెక్టులు చేశాము. ముషిడిపల్లి కానివ్వండి, అటువంటి రివర్ లింకింగ్ ప్రాజెక్ట్స్, అలాగే ఎన్నో రోడ్లు, 12 డబుల్ రోడ్లు ప్రతిపాదించాం, 8 పూర్తి చేశాం. అలాగే ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు 4 కూడా చేయలేకపోయారు. అలాగే మన తెలుగుదేశం పార్టీ పేరు వింటేనే మనకి మహారాజా హాస్పిటల్ ఓపెనింగ్ నందమూరి తారక రామారావు గారు మొట్టమొదటిగా చేశారు. అలాగే ఆ తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు వచ్చినా సరే అది ఎక్స్పాండ్ చేయటం, లేకపోతే రిపేర్ చేయటం జరిగింది, లేకపోతే రెనోవేషన్ చేయటం జరిగింది. అలాగే అశోక్ గజపతిరాజు గారు యూనియన్ మినిస్టర్గా ఉన్నప్పుడు 1 కోటి రూపాయలతో లైఫ్ సేవింగ్ ఎక్విప్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది. విజయనగరంలో ఏ అభివృద్ధి పని అయినా తెలుగుదేశం హయాంలోనే జరిగిందనేది మనం గమనించాల్సిన అవసరం ఉంది. అయితే చంద్రబాబు నాయుడు గారు విత్తనాలు, అలాగే రైతులకు వస్తే చంద్రబాబు నాయుడు గారు విత్తనాలు సబ్సిడీ ప్రైస్లో ఇచ్చారు. అలాగే పురుగు మందులు, అలాగే రైతులకి ఎన్నో అవసరాలు, వాళ్ళకి వాళ్ళ రుణాలు కూడా మాఫీ చేశారు. అలాగే ఈ ప్రభుత్వం ఓన్లీ షో వర్క్ చేసిందనేది మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రజలైతే పూర్తిగా సిద్ధంగా ఉన్నారు. ఈ వైసీపీ ప్రభుత్వంని ఇంటికి పంపించేయటానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నారు. కంటిన్యూగా విజయనగరంలో జాయినింగ్లు జాయినింగ్లు అవుతానే ఉన్నాయి. వైసీపీ వాళ్ళందరూ వైసీపీని వదిలేసి వేరే పార్టీలకి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడే ఇన్ని జాయినింగ్లు అవుతే ఇంకా ఎలక్షన్ దగ్గరికి వస్తే ఇంకా ఇంకా జాయినింగ్లు అయ్యి ఒక్కసారి ఎలక్షన్ కోడ్ వచ్చినాక వైసీపీలో ఏ ఒక్క కార్యకర్త కూడా మిగలకుండా అందరూ ఈ వైసీపీ పార్టీయే సముద్రంలో మునిగిపోతుందని, సముద్రంలో కలిసిపోతుందని ప్రజలందరూ అనుకుంటా ఉన్నారు. అయితే మీరందరూ ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా చేయటానికి ప్రజలైతే కంప్లీట్గా సిద్ధంగా ఉన్నారు.